గావించి హేళన చేసిన మానున హృదయం నిన్ను ప్రేమించుట. రెండు వేల సంవత్సరంలో కళ్ళు మూసుకొని ఉండాలి, ఎవరు కళ్ళు తెరవకూడదు. దేవుని సన్నిధి మన మధ్యలో వండుచున్నది. మేము రాళ్లతో కొట్టబడ్డాము ఆరాధించినప్పుడు, ఇటుకలతో కొట్టబడ్డాము. ఆ సందర్భంలో దేవుడు పాటించినాడు. చాలా బూతులు మాట్లాడుతూ మమ్మల్ని అవమానపరిచినప్పుడు దేవుడి పాటలో మొదటి చరణంలో అంటాడు, దూషణ గావించి హేళన చేసిన మానున హృదయం నిన్ను ప్రేమించుట. కొంతమంది దేవుని యొక్క దేవుని మీద ప్రేమ, చిన్న నిందకే దేవుని మీద ప్రేమ పోతుంది. చిన్న సమస్యకే నువ్వు దేవుని నుండి వైదొలిగిపోతున్నావు, చిన్న సమస్యకే విశ్వాసం కోల్పోతున్నావు. అది కాదండి ఈ విశ్వాసం అంటే, అది కాదు భక్తి. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగునుగాక. రాళ్లతో కొట్టబడినప్పుడు, రాళ్లతో కొట్టబడిచినప్పుడు స్తెఫను అంటాడు, దేవా ఈ పాపము వారి మీద మోపకుము అని మోకాళ్ళ మీద నుండి ప్రార్థన చేస్తున్నాడు. అది ఆసక్తి, అది విశ్వాసం. అలాంటి వారు ప్రాంతాలను మారుస్తారు. అలాంటి అభిషేకం మనకు కావాలి. దూషణ గావించి అందరు పాడాలా, హేళన చేసిన మానున హృదయం నిన్ను ప్రేమించుట. మానిపోతుందా హృదయమైన ప్రేమించడం? లేదు, ఇంకా ఇంకా అభిషేకముతో నింపబడాలి, ఇంకా మనము ఆత్మతో నింపబడాలి, ఇంకా ఆరాధించాలని తపన పెరగాలి. అందుకే నా మనసే నిన్ను కొనియాడగా. ఎంతమంది దూషించినా అవమానపరిచినా, అయ్యా నా మనసు ఇంకా నిన్ను కొనియాడుతుందయ్యా, ఇంకా ఎక్కువగా నిన్ను స్తుతించాలనే ఆశ నాలో కలుగుతుంది. అలాంటి అభిషేకము నీ మీదికి వచ్చును గాక. హల్లెలూయా. నా మనసే నిన్ను కొనియాడగా దావీదు వలెనే పరవశించి. దావీదు వలె ఏంటి పరవశించి? వస్త్రములు జారిపోతున్నా, వస్త్రములు ఊడిపోతున్నా దావీదు ఆరాధిస్తున్నాడే తప్ప ఒంటి మీద వస్త్రములు పడిపోతున్న విషయం కూడా దావీదుకు తెలియదు. అలాంటి పరవశము, అలాంటి అభిషేకము, అలాంటి ఆరాధన మనస్సు దావీదులో ఉన్నది. మనం ఆరాధన చేస్తుంటాం, ఇంటికాడ తాళం పెట్టామా లేదా? మనం ఆరాధిస్తుంటాం, ఇంటికాడ డబ్బులు ఎక్కడో పెట్టాను.